కార్తీక మాసంలో చేసే కార్తీక పురాణ శ్రవణం ద్వారా ఎన్నో విలువైన సంగతులను తెలుసుకుంటూ ఉన్నాం. ఈ కథలో కార్తీక మాసంలోని కన్యాదాన ఫలం ఎంత గొప్పదో జనక మహారాజుకు వశిష్ఠుల వారు వివరించిన వృత్తాంతం గురించి అయితే ఇప్పుడైతే తెలుసుకుందాం. వశిష్ఠుడు జనకునితో 13వ రోజు కథను ప్రారంభిస్తూ, ఓ జనక చక్రవర్తి, కార్తీక మాసంలో విధిగా చేయవలసిన ధర్మములు ఇంకా ఉన్నాయి. వాటి గురించి కూడా చెప్తాను, శ్రద్ధగా విను అని అన్నాడు. కార్తీక మాసంలో నదీ స్నానం చాలా ముఖ్యం. దానికంటే ఒక పేద బ్రాహ్మణ కుమారునికి ఉపనయనం చేయుటకు అయ్యే ఖర్చు భరించి ఉపనయనం చేయటం ముఖ్యం. దానికంటే ఒక సలక్షణమైన కన్యను కన్యాదానం చేయుట ఇంకా గొప్పది. ఎవరైతే కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో కన్యాదానం చేస్తారో అట్టువారు తాము తరించుటే కాక తన పితృదేవతలను కూడా తరింపచేసిన వారు అవుతారు. దీనికి ఉదాహరణగా ఒక ఇతిహాసం ఉంది, చెబుతాను, శ్రద్ధగా వినండి అని ఇలా చెప్పడం ప్రారంభించాడు. ద్వాపరయుగంలో వంగదేశంలో గొప్ప పరాక్రమవంతుడు సూర్యుడు అయిన సువీరుడనే ఒక రాజు ఉండేవాడు. అతనికి రూపవతి అయిన భార్య ఉండేది. ఒకసారి సువీరుడు శత్రురాజ్యాల చేతిలో అపజయం పొంది భార్యతో కలిసి అరణ్యాలకు పారిపోయి ధనహీనుడై నర్మదా నది తీరంలో పర్ణశాలను నిర్మించుకొని కందమూలాలు ఫలాలు తింటూ జీవించసాగాడు. కొంతకాలానికి అతనికి ఒక కుమార్తె జన్మించింది. ఆ పాపకు ఆహార సదుపాయాలు సరిగ్గా లేకపోయినా జన్మత క్షత్రియ కన్య అయినందున శుక్లపక్ష చంద్రుని వలె దినదినాభివృద్ధి చెందుతూ పెరగసాగింది. ఆ బాలికకు యుక్త వయస్సు రాగానే ఒక మునికుమారుడు ఆమెను చూసి ఆమె అందచందాలకు ముగ్ధుడై తనకిచ్చి వివాహం చేయమని సువీరుణ్ణి కోరాడు. అప్పుడు ఆ రాజు, ఓ మునికుమారా, ప్రస్తుతం నేను చాలా బీద స్థితిలో ఉన్నాను. నీవు నాకు కొంత ధనం ఇచ్చినా నేను నా కుమార్తెను నీకు ఇచ్చి వివాహం చేస్తాను అని చెప్పాడు. వెంటనే ఆ మునికుమారుడు తన వద్ద ధనం లేనందున ఆ బాలికపై ఉన్న మక్కువతో ధనం సంపాదించడానికి నర్మదా నది తీరానికి వెళ్ళి అక్కడ కుబేరుని అనుగ్రహం కోసం తపస్సు చేయడం ప్రారంభించాడు. మునికుమారుని తపస్సుకు మెచ్చిన కుబేరుడు అతనికి ఒక ధనపాత్ర ఇచ్చాడు. మునికుమారుడు ఆ ధనపాత్రను రాజుకిచ్చి అతని కూతుర్ని వివాహం చేసుకుని తన ఇంటికి వెళ్ళి సుఖంగా కాలం గడపసాగాడు. ఇక్కడ సువీరుడు కూడా అల్లుడిచ్చిన ధనపాత్రలోని ధనమును వాడుకుంటూ భార్యతో కలిసి హాయిగా కాలక్షేపం చేయసాగాడు. కొంతకాలానికి సువీరునికి ఇంకొక కుమార్తె పుట్టింది. ఆమెను కూడా వారు అల్లారుముద్దుగా పెంచసాగారు. ఆ బాలిక కూడా యుక్త వయసుకు వచ్చింది. సువీరుడు ఆ బాలికను కూడా ఎవరికైనా అధిక ధనముకు అమ్మేయడానికి ఎదురు చూడసాగాడు.
ఒకరోజు ఒక సాధు పుంగవులు తపతీ నది తీరం నుంచి నర్మదా నది తీరానికి స్నానానికే వెళ్తూ మార్గమధ్యంలోని సువీరుణ్ణి కలుసుకొని, ఓయి, నీవెవరు? నిన్ను చూస్తే రాజువలే ఉన్నావు. ఈ అరణ్యంలో ఈ విధంగా భార్య బిడ్డలతో సంచరించాల్సిన అవసరం నీకేమొచ్చింది అని ప్రశ్నించగా సువీరుడు, ఓ మహానుభావ, నేను వంగదేశానికి రాజును. నా రాజ్యమును శత్రువులు ఆక్రమించుకున్నారు. నేను రాజ్యభ్రష్టుడినై ఇలా భార్య పిల్లలతో కలిసి అరణ్యాలు పట్టాను అని చెప్పాడు. నా మొదటి కుమార్తెను ఒక ముని కుమారునికిచ్చి వివాహం చేసి అతనిచ్చిన ధనంతో నేను జీవిస్తున్నాను అని చెప్పగా ఆ ముని ఆశ్చర్యంతో, ఓ రాజా, నువ్వు ఎంతటి దరిద్రుడివైనను కన్యను అమ్మి ఆ ధనంతో జీవించడం పంచమహాపాతకములలో ఒకటి. ఆ ధనంతో దేవముని పితృదేవతా ప్రీత్యర్థం ఏ వ్రతం చేసినను వారికి నరకం తప్పదు. అలాగే ధనము తీసుకొని కన్యను పెండ్లి చేసుకున్న వారికి కూడా నరకం తప్పదు. కావున నీ పాప పరిహారం కోసం రానున్న కార్తీక మాసంలో నీ రెండవ కుమార్తెను నీ శక్తి కొలిది బంగారు ఆభరణాలతో అలంకరించి ఒక యోగ్యుడైన వరునికిచ్చి వివాహం జరిపించిన నీ పాపములు పోతాయి. ఈ విధంగా ఎవరైతే కార్తీక మాసంలో కన్యాదానం చేస్తారో వారికి గంగా స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. అంతేగాక నీ మొదటి కుమార్తెను అమ్మిన పాపం కూడా పోవును అని ఆ సాధువు రాజుకు హితబోధ చేస్తాడు. సాధువు బోధలు విని సువీరుడు చిరునవ్వు నవ్వి, ఓ మునివర్యా, ఈ లోకంలోని దేహసుఖం కంటే గొప్పది ఏదీ లేదు. భార్యా బిడ్డలతో కలిసి సిరి సంపదలతో జీవించడం ముఖ్యం. అంతేగాని ఎప్పుడో చనిపోయిన తర్వాత వచ్చే మోక్షం కోసం ఇప్పుడు ఉన్న సుఖాలను వదులుకోవటం అవివేకం. ఈ లోకంలో ధనమున్న వానికి అన్ని గౌరవాలు దక్కుతాయి. కావున నేను నా రెండో కుమార్తెను కూడా ధనమునకు అమ్మేస్తాను అని నిక్కచ్చిగా చెప్పగా ఆ ముని ఆశ్చర్యపోయి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. కొన్ని రోజుల తర్వాత సువీరుడు మరణిస్తాడు. వెంటనే యమభటులు వచ్చి వాడిని తీసుకుపోయి ఒక భయంకరమైన నరక కూపంలో పడివేశారు. అంతేకాక అప్పటి వరకు స్వర్గంలో ఉన్న సువీరుణ్ణి పూర్వీకుడైన శృతకీర్తి అనే రాజును కూడా తెచ్చి అదే నరకంలో పడివేశారు. స్వర్గం నుంచి నరకానికి చేరిన శృతకీర్తుడు యమధర్మరాజుతో, ఓ యమధర్మరాజా, నిన్ను జీవించి ఉండగా పుణ్యకార్యాలే కాని పాపాలు చేసి ఎరగను. మరి ఇంతకాలం స్వర్గంలో ఉన్న నన్ను ఇప్పుడు ఈ నరకంలో పడవేయడానికి గల కారణమేమిటి అని అడగగా యమధర్మరాజు, ఓ రాజా, నువ్వెన్నడూ ఎటువంటి పాపం చేయలేదు. కానీ నీ వంశంలో పుట్టిన ఈ సువీరుడు తన కుమార్తెను కన్యాదానం చేయక ఆమెను అమ్మి ఆ ధనంతో తాను జీవించాడు. కావున అతని పూర్వీకుడైనందున నీకు కూడా ఈ దుర్గతి పట్టింది అని చెప్తాడు. యముడు శృతకీర్తితో, నేను నీకొక ఉపాయం చెప్తాను విను. ఈ సువీరుని యొక్క రెండవ కుమార్తె నర్మదా నది తీరాన పెరుగుతూ ఉంది. నా ఆశీర్వాదం చే నీకు మానవ రూపం వస్తుంది. నీవు వెంటనే భూలోకానికి వెళ్ళి కార్తీక మాసంలో ఆ అమ్మాయిని సకల ఆభరణాలతో అలంకరించి యోగ్యుడైన వరుడికిచ్చి కన్యాదానం చేసిన ఎడల నీ వంశస్థులందరికీ ఈ నరకబాధలు తప్పును అని తెలియజేస్తాడు. యముని ఉపాయం విని శృతకీర్తి వెంటనే యముడికి నమస్కరించి భూలోకానికి నర్మదా నది తీరం వెళ్ళి సువీరుని యొక్క రెండో కుమార్తెను చక్కగా అలంకరించి చతుర్వేదములు చదివిన ఒక బ్రాహ్మణ యువకునికి ఇచ్చి వివాహం చేస్తాడు. ఈ విధంగా కన్యాదానం చేసిన వెంటనే సువీరుడు అతని పూర్వీకులు నరక బాధల నుంచి విముక్తిని పొంది స్వర్గలోకం చేరుకున్నారు. కావున ఓ జనకరాజా, కన్యాదానం వలన మహాపాపాలు కూడా నాశనం అవుతాయి. ఇంట్లో కన్యను ఉంచుకొని చేయగల శక్తి ఉండి కూడా కన్యాదానం పట్ల ఉదాసీనత చూపినవాడు నరకానికి వెళ్తాడు అని వశిష్ఠుల వారు 13వ రోజు కథను ముగించారు. om namah shivay. హరహర మహదేవ శంభో శంకర.